యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పవన్ పవర్ఫుల్ మాట డ్రైవింగ్ బాట అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి హీరో పవన్ కళ్యాణ్ ఈయన ఒక సందేశం ఇచ్చాడు. డ్రైవింగ్ అంశంలో భాగంగా డ్రైవింగ్ పరిస్థితులు, స్థితిగతులు ఏ విధంగా రహదారులు కానీ రోడ్లలో కానీ డ్రైవింగ్ చేయాలి అనే పవర్ఫుల్ మాట మాట్లాడారు. ఎక్కడ చూసినా, ఏ ప్రాంతంలో చూసినా ఇటీవల కాలంలో ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా అవుతూ ఉన్నాయి. కుటుంబాలు కుటుంబాలు ఈ రోడ్డు ప్రమాదాలకు గురి అవుతూ ఉన్నారు. ఈ విధమైన పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకోవడానికి గల కారణాలు ఏమిటి? రోడ్ల విషయాలను పక్కన పెడితే రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి కాబట్టి మంచి రోడ్ల మీద, బాగా విశాలమైన రోడ్లు మీద డ్రైవింగ్ అనేది ఏ విధంగా ఉంటుందో ఆలోచించాల్సిన అవసరం డ్రైవింగ్ చేసే వ్యక్తికి ఉండాలి. అదేవిధంగా రోడ్లు బాగలేకుంటే, గుంతలు గుంతలు ఉంటే ఆ రోడ్ల పరిస్థితి వేరు అనుకోండి. కానీ హైవే రోడ్ల వల్ల ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. పట్టణాలలో కూడా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి కారణాలు ఏమిటి అనే అంశం ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఈ అంశాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సీరియస్ గా తీసుకున్నట్లు ఉంది. ఇది ప్రజలకు మంచి సందేశం అనే మూమెంట్ లో ఆయన ఒక సందేశాన్ని పంపాడు. ఏ విధంగా డ్రైవింగ్ చేయాలి, ఏ విధంగా వెళ్ళాలి, మీరు జీవితంలోకి వచ్చింది దేనికి, ఒకసారి ఆలోచించండి అనే కోణంలోకి ఆయన వెళ్ళి ఒక సందేశాన్ని పంపాడు. చూడండి ఇలా. డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఓ విన్నపం. మొదటిది, ఈ భూమిపై మరో జన్మ పొందడానికి తల్లి గర్భంలో 9 నెలలు వేచి చూడాలి. రెండవది, నడవడానికి 2 సంవత్సరాలు. మూడవ అంశం, స్కూలుకు వెళ్ళడానికి 3 సంవత్సరాలు. నాలుగవ అంశం, ఓటు హక్కుపై 18 సంవత్సరాలు. ఐదవ అంశం ఉద్యోగం కోసం 25 సంవత్సరాలు. ఆరో అంశం పెళ్లి కోసం 25 నుండి 30 సంవత్సరాలు. ఇలా ఎన్నో సందర్భాలలో వెయిట్ అంటే వేచి ఉంటాం. కానీ ఓవర్టేక్ చేసే సమయంలో, వాహనాలు నడుపుతున్న సమయంలో 30 సెకండ్లు కూడా ఆగలేకపోతున్నాం. తర్వాత తప్పిపోయి ఏమన్నా యాక్సిడెంట్ అయితే హాస్పిటల్లో గంటలు, రోజులు, వారాలు, నెలలు, అవసరమైతే సంవత్సరాలు కూడా కోలుకోలేని పరిస్థితి. కొన్ని సెకండ్ల గడబిడ ఎంతో భయంకరమైన పరిణామాలను ఎదుర్కొంటున్నారో ఆలోచించుకోండి. ముందు వెళ్ళేవారు వెళ్ళని, వెనకాల హాయిగా వెళ్ళిపో. దయచేసి సరైన వేగం, సరైన దశలో ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ హెల్మెట్ వాడుతూ వాహనాల నియంత్రణలో ఉంచుకొని నడపండి మరియు సురక్షితంగా మీ గమ్యాన్ని చేరుకోండి. మీకోసం మీ యొక్క కుటుంబ సభ్యులు, పిల్లలు మీ ఇంటి వద్ద ఎదురు చూస్తూ ఉంటారని మరవకండి. జాగ్రత్తగా వెళ్ళండి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆయన ఈ విధంగా సందేశాన్ని పంపాడు డ్రైవింగ్ చేసే వాళ్ళకి. మంచి మంచి సందేశమే కదా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.